సీక్రెట్ రూమ్ ఉందండి కదా ఫ్రెండ్స్, అదే చూద్దాం రండి. హిస్టరీ ఉంది ఫ్రెండ్స్. అప్పట్లోనే అంటే ఇక్కడ రీసెంట్గా భయం వస్తుంది ఫ్రెండ్స్, ఏముంటాయి కూడా తెలియదు. బ్యాటరీ ఏమో ఫ్రెండ్స్ అప్పట్లో ఫ్రెండ్స్. ఇంకా దూరం ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ప్లేసెస్ ఉన్నారు దానికి లెవెల్ ఫ్రెండ్స్. ఇన్ని పురాతకాలమైన బ్యాటరీ ఫ్రెండ్స్ ఇది. పురాతకాలమైన వైరు దీనికి ఏదో ఎగ్జిట్ బోర్డే కనపడుతుంది ఫ్రెండ్స్ మనకు. అప్పుడు బోర్డులు కూడా లేవు. అలాంటిది ఎలా పోతారో ఆ దేవునికి ఎరికే ఫ్రెండ్స్. పదా ఫ్రెండ్స్ ముందుకెళ్దాం. ఇదో ఫ్రెండ్స్ మెటల్ ఇంకా అట్లనే ఉంది ఫ్రెండ్స్. ఇది మిషనరీటీ ఫ్రెండ్స్. ఓ my God. ఇదో ఫ్రెండ్స్ ఇంకో లేయర్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడికి మళ్ళా రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్ దారులు ఉన్నాయి ఫ్రెండ్స్. వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఫుల్ వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా వాటర్ ఉన్నాయి. మేబీ ఈ అండర్ గ్రౌండ్ నుంచి ఈ స్లాబ్కు తగిలినాయి ఫ్రెండ్స్ నీళ్ళు, వాటర్ ఫుల్ వాటర్ ఉన్నాయి. మనం ముందుకెళ్ళడం వద్దు అనిపిస్తుంది ఇక్కడికి, ఎందుకులే ఫ్రెండ్స్. పదా ఫ్రెండ్స్ ముందుకెళ్దాం. ఇక్కడ ఫ్రెండ్స్ ఒక లేయర్ చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో, ఒకటే ప్లేస్ విధంగానే ఉంది చూడండి. వీళ్ళు ఏ విధంగా ఆ టైంలో కట్టినారో ఆ దేవునికి ఎరిక. ఈ స్లాబ్ కూడా కాదు ఫ్రెండ్స్, ఇది జస్ట్ ఓన్లీ ఒక బండ ఫ్రెండ్స్. ఇది బండ నుంచే కట్ చేసుకుంటా పోయారు వీళ్ళు. ఒక లెవెల్ అనేది వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇదంతా ఒక ప్లేస్, ఇదంతా లెవెల్ చూడండి ఫ్రెండ్స్. ఇదంతా రాతినారా, దగ్గర రండి ఫ్రెండ్స్. ఇది రాతినారా ఫ్రెండ్స్ ఇదంతా. ఇది బండ, ఈ బండ నుంచి మధ్యలో ఉంది ఫ్రెండ్స్ ఇదంతా రాతి. దీని నుంచి ఒక మెటల్ వస్తుంది, ఆ మెటల్. పదా ఫ్రెండ్స్ ఇంకా ముందుకెళ్దాం ఫ్రెండ్స్. వీడికే ఎండ్ అనుకుంటా ఫ్రెండ్స్ నాకు తెలిసి. వాటర్ ఫుల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. మనం ఫ్రెండ్స్ గుడ్ల గుబులు ఫ్రెండ్స్. ప్లేస్ ఉంది ఫ్రెండ్స్, దారి ఉంది లోపల, ఏంటో మెటీరియల్స్ కూడా ఉన్నాయి. ఇది ఒక రూమ్ ఉంది ఫ్రెండ్స్, రూమ్ కూడా ఉంది లోపలికి. ఇది లెఫ్ట్ సైడ్కు ఒక రూమ్ ఉంది చూడండి ఫ్రెండ్స్. దో కరెంట్ ఫ్రెండ్స్ దగ్గరికి. ఇది ఒక లేయర్స్ వేస్టేజ్ ఫ్రెండ్స్, ఇదంతా వేస్టేజ్. ఈ వేస్టేజ్ నుంచి ఇది పైన వేస్టేజ్ లోపల ఉంటుంది రాతినార. అప్పట్లో KL2 అంట ఫ్రెండ్స్. అంటే ఈ రూమ్ ఈ ప్లేస్ కోసం KL2 use చేసేవాళ్ళేమో, అందుకు ఆ పేరు పెట్టినారు.
ఇట్లా స్ట్రైట్ చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఫుల్ అయిపోయినాయి. మనం ఇంతకంటే దూరం పోలేము ఇంకా. చూడు, లేకుంటే నీళ్ళు లేకుంటేనే మనం పోయేవాళ్ళం. ఈడికి ఎండప్ చూడండి ఫ్రెండ్స్, అండర్ గ్రౌండ్ నీళ్ళు నిలిచిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా ఇంతకంటే ఇంకా నీళ్ళు పోలేం. దగ్గర రండి చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, ఈడికే ఎండప్ ఇంకా ఉంది. కాలం కొద్ది పోయే కొద్దీ ఎంత నిండిపోయింది ఫ్రెండ్స్ ఇదంతా. ఇప్పుడు మనం ఎంత ఉన్నామో మేబీ ఒక 7 ఫీట్స్ ఉంది. 7 ఫీట్స్ నీళ్ళు నిండిపోయినాయి ఫ్రెండ్స్ ఈడికే. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళన్నీ నిండిపోయాయి చూడు. అందుకేనేమో ఫ్రెండ్స్ అప్పట్లో చాలా మరణాలు ఉన్నాయన్నారు, చాలామంది చనిపోయారన్నారు వర్కర్స్. దీనివల్ల కారణాలు ఏమో మేబీ స్లాబ్ పడిపోవడము, వాటరు ఇట్లా నిండిపోవడము, సడన్గా ఉంటాయి కదా ఫ్రెండ్స్, చాలా ఉంటాయి కదా వర్కింగ్ చేసేటప్పుడు చచ్చిపోవడం అలాంటివే ఫ్రెండ్స్. దీని నుంచి రహస్యాలు అయితే ఏం లేవు ఫ్రెండ్స్. రహస్యాలు అంటే ఇంక ఇవే ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఉన్న రాతినరను ఇప్పట్లో కూడా ఉంది అంటున్నారు ఫ్రెండ్స్. ఇంకా లోపల ఉంది, నీళ్ళు ఉన్నాయి కాబట్టి పంపింగ్ కొట్టలేదు. పంపింగ్ కొట్టింటేనా లోపల వర్కింగ్ జరుగుతుంది. బట్ ఎందుకు అప్పట్లో సరిపోతుంది, ఇప్పుడు వచ్చినాయి చాలా రకాలమైన క్లాత్స్ ఇవన్నీ వచ్చినాయి కాబట్టి ఇంకా ఈ రాతినార అనేదాన్ని పట్టించుకోలేదు ఫ్రెండ్స్ ఎవరు. మేబీ రీజన్ ఇదే, దానివల్లనే మూసేశారు. అండ్ ఓనర్స్ కూడా ఇంకా పట్టించుకోలేదు. అప్పుడు తిన్న ఉండింటేనా చేసేవాళ్ళు ఫ్రెండ్స్. ఇప్పుడు మన పులివెందులలో యూసీఎల్ తిమ్మ ఏదో ఊరుంది ఫ్రెండ్స్, తుమ్మలపల్లిలో దగ్గరలో యూసీఎల్ అని ఉంది ఫ్రెండ్స్. అది కాంట్రాక్ట్ వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అది పోతుంది యూసీఎల్, అదే యురేనియం. ఇప్పుడు అట్లా వర్క్ చేసేటోళ్ళంట ఫ్రెండ్స్ ఇక్కడ కూడా. చూడండి ఫ్రెండ్స్, మేబీ ఇక్కడ ఆక్సిజన్ లెవెల్ కూడా తక్కువ అయిపోతుంది పోను పోను. అంటే అక్కడ ఆక్సిజన్స్ పెడతా అంటారు, ఇక్కడ అయితే ఆక్సిజనే లేదు, ఫుల్ ఆక్సిజనే లేదు ఫ్రెండ్స్. ఊపిరి ఆడట్లేదు, లైట్గా ఊపిరి ఆడుతుంది ఉడక. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఇంకా ఫుల్ దగ్గర దగ్గర చూపించు, వాటర్ ఉన్నాయి చూడంగా, చూడు ఫుల్ వాటర్ ఫ్రెండ్స్, ఎంత వాటరే అంతే లెవెల్కు కంట్రోల్ అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా లేదు దానికి ఎండింగు. పదా ఫ్రెండ్స్ ఇంకా ముందుకు వెళ్దాం, ఇంటికి వెనక్కి వెళ్దాం. ఇక్కడ ఒక రూమ్, సీక్రెట్ రూమ్ ఉందండి కదా ఫ్రెండ్స్, అదేదో చూద్దానండి. ఏందో మిస్టరీగా ఉంది, అంటే ఏముంటాయో కూడా తెలియదు ఫ్రెండ్స్, భయం వస్తుంది. ఏం కదా ఫ్రెండ్స్, పోదాం రండి. గుడ్లగూబ భయం వస్తుంది ఫ్రెండ్స్, ఏముంటాయో కూడా తెలియదు, లోపల ఏముంటాయో కూడా తెలీదు. మా కెమెరామెన్ అయితే భయపడుతున్నాడు, బట్ రిస్క్ చేయాలి ఫ్రెండ్స్, అంతే కదా. ఫ్రెండ్స్ ముందుకు వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, అప్పట్లోనే అంటే ఇక్కడ ఏం రీసెంట్గా అమ్మో ఫ్రెండ్స్ లోపల చాలా మెటీరియలే ఉంది ఫ్రెండ్స్, లోపల చాలా మెటీరియలే ఉంది. బట్ మనకు జస్ట్ ఒకటి చూపిద్దాం, మనం ఏం చేద్దాం చెప్పు ఇక్కడికి వచ్చి.
భయం వస్తుంది ఫ్రెండ్స్, ఏముంటాయి కూడా తెలీదు. ఇదో ఫ్రెండ్స్ అప్పట్లో పెద్దది ఇనుపుది, ఇది రౌండ్గా ఉంది. దీన్ని ఏ దానికి యూజ్ చేసేవాళ్ళేమో, ఏ దానికి యూజ్ చేస్తారు చూడండి ఫ్రెండ్స్. దగ్గర చూపించు చూపించు. ఇదే ఫ్రెండ్స్, ఇది ఏ దానికి యూజ్ చేస్తారో నాకు కూడా తెలియదు, అప్పట్లో మనం కూడా లేం కదా. ఏదో ఒక మెటల్ ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది ఇది. ముందుకు రా. బ్యాటరీ ఏమో ఫ్రెండ్స్ ఇది అప్పట్లో. అమ్మో ఫ్రెండ్స్ ఇంకా దూరం ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకా ప్లేసెస్ ఉన్నాయి లోపలికి పోవడానికి. లెవెల్ ఫ్రెండ్స్ ఇన్ని చూపించు. పురాతకాలమైన బ్యాటరీ ఫ్రెండ్స్ ఇది, పురాతకాలమైన బ్యాటరీ. ఇదో ఫ్రెండ్స్ వైరు, దీనికి వెనుక దీనికి ఇదో ఫ్రెండ్స్ మనము వెల్డింగ్ చేస్తాం కదా ఫ్రెండ్స్, వెల్డింగ్ చేసేటప్పుడు ఇట్లాంటి మెటీరియల్ యూజ్ చేస్తారు అప్పట్లోనే, ఇప్పుడు యూజ్ చేస్తున్నారు. ఇది ఉంది ఫ్రెండ్స్, అంటే బయట పడిపోయి లోపల పడిపోయి ఇట్లానే అయిపోయినాయి. <laughs> చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో ఇది. దో గాన్లు ఉన్నాయి దుబ్బుకుంటూ పోవడానికి. ఇంకా చాలా ప్లేస్ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. లెఫ్ట్ రైట్ కూడా దారులు ఉన్నాయి, బట్ మనకు రిస్క్ ఎందుకు, ముందుకెళ్దాం. దో ఫ్రెండ్స్ ఇక్కడ దారి ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వర్కింగ్ జరుగుతుందే ఏమో అర్థమే కాదు ఫ్రెండ్స్. ఇదంతా మూత పడిపోయింది చూడండి ఫ్రెండ్స్, ఇదంతా చూడండి ఫ్రెండ్స్. లోపల మళ్ళీ లేయర్స్ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ దారులు ఉన్నాయి, మళ్ళీ పైకి పోయి మళ్ళీ కుడి పక్కకు ఎన్నెన్నో ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా దారులు ఉన్నాయి దీనికి. మనకు తెలియదు కాబట్టి మనం పోకూడదు లోపలికి, మనం బయటికి రావడానికి కూడా మళ్ళీ దారి తెలియదు. చూడండి ఫ్రెండ్స్ సెకండ్ లెవెల్ అంటే ఇక్కడ చూడండి, సెకండ్ లెవెల్ అంటే ఇట్లా లెవెల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. నాకు తెలిసి ఆల్మోస్ట్ ఒక 16 లెవెల్స్ అనుకుంటున్నాను నా ప్రకారంగా, నాకు తెలిసి 16 లెవెల్ ఉన్నాయంట. ఇదేందో ఫ్రెండ్స్, వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్, దీని నిండా వాటర్ ఉన్నాయి. చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ దగ్గర ఆడ చెప్పాను కదా ఫ్రెండ్స్ ఆ మెటల్ ఏందని, ఈ మేబీ ఇదే ఉండొచ్చు ఫ్రెండ్స్. ఈ గుడ్ల పువ్వులు ఒకటి ఇదో ఫ్రెండ్స్, ఈ మెటల్ ఆడున్న మెటల్ అదే ఇది.